సో వర్షం పడుతున్న సమయంలో ఇక్కడ పత్తి, బంతి, అదేవిధంగా వరి చేను, దీనికి సంబంధించి ఈ వర్షం ఏ విధంగా పడుతుందో చూడండి. ఇక్కడ వర్షం పడుతూ ఉంది. సో ఈ వర్షంలో ఉన్నాము. ఇది ఇక్కడ చూడండి, నార్మల్గా ఈ విధంగా మరి బంతి చెట్టు మీద ఇది చూడండి వర్షం ఏ విధంగా పడుతూ ఉందో. నార్మల్గా ఎండ కొడుతూ వర్షం పడుతూ ఉంది. ఇటు సైడు ఈ విధంగా ఉంది చూడండి. భారీ వర్షం అయితే కాదు, నార్మల్గా పడుతూ ఉంది. వర్షం పడుతూ ఎండ కొడుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఇటు అటు ఎండ కొడుతూ ఉంది, వర్షం పడుతూ ఉంది.